నెల్లూరు పురమందిరం నందు సితార ఎంటర్టైన్మెంట్స్ ప్రథమ వార్షికోత్సవ సందర్భంగా సితార ఎంటర్టైన్మెంట్ అధినేత కుమార్ గారి ఆధ్వర్యంలో ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణ గారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. అనంతరం సినీ సంగీత నృత్య ప్రదర్శనలు శ్రీమతి నెల్లూరు రెండు వేల ఇరవై నాలుగు విజేతలకు శాల్వాలను కప్పి జ్ఞాపికలను ఇచ్చి ఘనంగా సన్మానించారు. నానా షార్ట్ ఫిలిం ప్రారంభోత్సవ వేడుకలు కూడా ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణ గారు, మహేశ్వరి మెడికల్స్ అధినేత పేరూరి ప్రదీప్ గారు, పుర ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
నా మీద అభిమానంతో ఈరోజు అందరూ వచ్చి నాకు పుట్టినరోజు విషయం చెప్పి నన్ను ఆశీర్వదించిన ప్రతి ఒక్కరు కూడా నా ధన్యవాదాలు. ముఖ్యంగా హర్ష దీక్షిత్ ఈ ప్లాంట్, అలాగే సిటీ బెంగళూరు బేకరీ మహేష్ గారు రావడం నాకు మరీ సంతోషం. అలాగే శ్రీమతి నెల్లూరు ఒకసారి చప్పట్లతో మీరు వారిని ఎంత అభిమాని అభిమానించినా కూడా మనకి రుణం తీరదు. నా కోసం ఎక్కడికి రాని వాళ్ళు కూడా వచ్చి మేడము సుప్రియ గారు, వాసవి గారు, మా అమ్మ పేరు మహాలక్ష్మి, మా మనవాళ్ళ పేరు మహాలక్ష్మి, మహాలక్ష్మి గారు, మీరందరూ రావటం నిజంగా సంతోషం. అలాగే మిగతా ప్రతి ఒక్కరు కూడా సినిమా అసోసియేషన్ రెమో గారు, మణి గారు, అలాగే వీర్రాఘులు గారు, అలాగే ఎస్పీఆర్ స్కూల్ అనిల్ సుభాష్ గారు, లింబో డైరెక్టర్ ప్రొడ్యూసర్ గారు, డైరెక్టరు సుధాకర్ రెడ్డి గారు, మేడం శైలజ గారు, అందులో హీరోయిన్, అలాగే మా ఇరవై క్లాస్ కన్వీనర్స్ హరిబాబు గారు, అలాగే మాకు ఏ ప్రోగ్రామ్ అయినా కూడా దగ్గరుండి ఆ ప్రోగ్రామ్కి సహాయం చేస్తూ తన మెడికల్ డిపార్ట్మెంట్ అయినా కూడా ఎవరైనా కూడా మా ఇరవై క్లాస్ సంఘానికి సహాయం చేస్తున్న ఒకసారి ప్రదీప్ గారికి చప్పట్లు నాకు కోరుకుంటాను. అలాగే ఇంకా పాడిన గాయకులు ప్రతి ఒక్కరు కూడా చాలా చక్కగా పాడారు.
ముందుగా జన్మదిన శుభాకాంక్షలు. ఈరోజు అనేక మంది పెద్దలు ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేసి సార్ని ఎంతో గౌరవంగా అభినందించడం, అందరికీ విషయం చెప్పడం మనం చూస్తూనే ఉన్నాము.
ఆ, ఈరోజు సితార ఎంటర్టైన్మెంట్ కుమార్ గారికి ముందుగా ఈ ఈ ఎంటర్టైన్మెంట్ నాన్న టెలిఫిలిం ఏర్పాటు చేసిన దానికి ముందుగా అతనికి ఆ, ముందుగా శుభాకాంక్షలు చెప్తున్నాము. కుమార్ గారు ప్రథమ వార్షికోత్సవం ముందు ఓపెనింగ్ కూడా కృష్ణారెడ్డి గారి చేతి చేయడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా కూడా నేను వెళ్ళడం జరిగింది. కానీ ఇంత షార్ట్ టైంలో నాన్న అనే ఫిలింని నేను అడిగాను, నాన్న ఫిలిం అంటే ఏంటంటే మామూలుగా మనం స్కూల్లో నేర్పిస్తూ ఉంటారు, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. అలాంటి వాక్యాల్లో నాన్న అంటే పితృదేవోభవ. పితృదేవోభవ అంటే ఈ రోజుల్లో పిల్లలు ఎలా ఉన్నారంటే, నాకు క్లోజ్ ఫ్రెండ్ చేతికొచ్చిన కత్తి ఒకడున్నాడు, వాడు వాళ్ళ అమ్మ నాన్నని నా ముందే హింసించాడు, కాలుతో కొట్టాడు. నేను సిచ్యువేషన్ చెప్తున్నా. అలాంటి ఎథిక్స్ కాకుండా అలాంటి చూపిస్తూ ఈరోజు నాన్న అనే షార్ట్ ఫిలిము, నాన్న అంటే ఎలా ఉండాలి, కొడుకు అంటే తండ్రి ఎలా ఉండాలి, ఈ రోజుల్లో ఎథిక్స్ ఎథిక్స్ తండ్రి తండ్రుల మీద మంచి షార్ట్ ఫిలిం తీస్తున్నారు ఈరోజు. నిజంగా ముందుగా అతనికి ముందుగా ప్రత్యేక అభినందనలు. మామూలుగా ఈరోజు సినిమాలు చూసి పిల్లలు చెడిపోతూ ఉంటారు. ఇంటికి వెళ్తే ఏమంటారంటే, ఎవరు తెలుసా అంకుల్ అంటే తగ్గేదే అంకుల్ నాకే తెలియదు ఆయన. అలాంటి దగ్గర నుంచి నాన్న అంటే ఏంటి, నాన్న పిల్ల- పిల్లల కోసం ఏం కష్టపడుతున్నారు, నాన్న ఫ్యూచర్లో ఆయన కలలేంది, ఆయన సాధించలేంది పిల్లల్లో మనము సాధించాలని అనే దృక్పథంతో మంచి టెలిఫిలిం సార్ ఇది. ఇలాంటిది ఇలాంటి ఎన్నో టెలిఫిలింలు ఇంకా ముందుకు తీసుకోవాలని కుమార్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే అమరావతి కృష్ణారెడ్డికి ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు. నాకు ఈ అవకాశం ఇచ్చిన అమరావతి కృష్ణారెడ్డి గారికి మరియు కుమార్ గారికి ప్రత్యేక అభినందనలు.
Camera, lights on, camera, be silence, action.
Sitara entertainment Nanna short number one.
అన్నయ్య, నాన్న
Cut cut cut. Okay, three, action. One two three, action.
నాన్నకి నాన్నకి యాక్సిడెంట్ అయింది అన్నయ్య.
Two three.
అవునా, సర్లే.
తండ్రి మన కుటుంబంలో పిల్లల్ని పెంచి పెంచడానికి పోషించడానికి ఎంతో కష్టపడుతుంది. ఒక త్యాగం. కొంతమంది తాగుబోతులు చూస్తాం, కొంతమంది తిరిగిబోతులు చూస్తుంటాం మన సమాజంలో. కాకపోతే ఏంటంటే తండ్రి సమాజంలో పిల్లల పట్ల ఎటువంటి త్యాగాలు చేస్తాడు అనేటువంటి ఇతివృత్తంగా తీసుకొని ఈ షార్ట్ ఫిల్మ్ను తీయడం జరుగుతుంది.
త్వరలో నెక్స్ట్ వీక్లో పట్టాలెక్కుతుంది షార్ట్ ఫిలిం. కేవలం నా మూడు నాలుగు రోజులలో కంప్లీట్ చేసి వెను వెంటనే మరో వారంలో రిలీజ్ చేస్తాం. అది కూడా అమరావతి కృష్ణారెడ్డి చేతుల మీదుగానే ఈ షూ ఈ ఫిలిం కూడా స్టార్ట్ అవుతుంది. Thank you to all. ఇక్కడ వచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు. మధ్య నెల్లూరు ప్రథమ విజేత టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ విజేత అయినటువంటి వాయుగండ సుప్రియ గారికి సన్మానం జరుగుతుంది. అందరూ చప్పట్లు చప్పట్లతోటి ఆశీర్వదించాలి, అభినందించాలి.
ఆ, పుష్పగుచ్చాన్ని అందించండి వారికి. కింద దించుకుందాం. ఓకే.
నైన్ ఆర్ట్స్కి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను.
Thank you sir, thank you Mahalakshmi గారు. మీ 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 పేరు చాలాసార్లు కృష్ణారెడ్డి గారు చెప్పారు, వాళ్ళ మదర్ పేరు, వాళ్ళ మనవరాలి పేరు అని. Thank you.